Hello my dear family members, అందరికీ నమస్తే. Welcome back to our mom with Yassu cooking world channel. ఈ రోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ కిచిడి అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అలానే బరువు తగ్గాలనుకునే వారి కోసం, ఇంకా హెల్దీ అండ్ టేస్టీగా తినాలి అనుకునే వారికి, అలానే ఫుడ్ ఏదైనా ప్రిపేర్ చేయాలి ఫాస్ట్గా అయిపోవాలి అనుకుంటే మాత్రం ఈ డిష్ని అయితే ప్రిపేర్ చేయవచ్చు. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని అయితే పెట్టుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ కప్పు వరకు గోధుమ రవ్వను అయితే తీసుకుంటున్నానండి. దీన్ని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. అలానే హాఫ్ కప్పు వరకు పెసరపప్పు, హాఫ్ కప్పు వరకు కందిపప్పు కూడా వేసుకుని రెండింటిని వేయించుకోవాలి. వీటిని కూడా రెండు నిమిషాల పాటు వేయించుకుని ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని అయితే పెట్టుకుంటున్నాను. దీంట్లోకి టూ స్పూన్స్ వరకు గీని అయితే వేసుకున్నాను. గీ వద్దు అనుకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ గీ వేసుకోవడం వల్ల కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి రెండు యాలకులు, మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, మూడు ఎండుమిర్చి, కొద్దిగా షాజీరా, అలానే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని వేయించుకోవాలి. దీంతో పాటుగా కొద్దిగా కరివేపాకును కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి వెజిటేబుల్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న ఏ వెజ్జెస్నైనా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకోవచ్చు అండి. దీంట్లోకి మునక్కాడ, వంకాయ తప్పించి మిగిలిన ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్ అనేది మన చాయిస్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అలానే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కను కూడా వేసుకుంటున్నాను. వీటితో పాటుగా ఒక బంగాళదుంపను కూడా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని పెట్టుకున్నానండి. వీటిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. వెజ్జెస్ వేసుకోవడం వల్ల ఈ కిచిడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే అన్ని విటమిన్స్ కూడా మనకి అందుతాయి కదండి. ఇలా అన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. చాలా మందికి ఇలా వెజ్జెస్ అన్ని కలుపుకుని ఒకే ఫుడ్లో తినడానికి ఇష్టపడరు, కానీ ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇవి కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మన కిచిడికి ఎంత సాల్ట్ అయితే పడుతుందో అంత ఇప్పుడే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలానే కలర్ఫుల్గా కనిపించుకోవడం కోసం కొద్దిగా పసుపును అయితే వేసుకుని వేయించుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ గోధుమ రవ్వకి గాను నేను ఫైవ్ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. అలానే హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్ కందిపప్పు వేసుకున్నాను కదండి. దీనికోసం టూ కప్స్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. మొత్తంగా సెవెన్ కప్స్ అయితే వాటర్ని వేసుకున్నానండి. ఈ వాటర్ అనేది మరుగుతున్నప్పుడు మనం టేస్ట్ చెక్ చేసుకుని సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి వేయించి పెట్టుకున్న రవ్వ, పప్పులను అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా కలుపుకుంటూ వేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ మూత క్లోజ్ చేసి ఒక ఫైవ్ విజిల్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వేయించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే మన కిచిడి అనేది చక్కగా కుక్ అయిపోయిందండి. కొద్దిగా పొడి పొడిగా ఉంది కదా. ఇలా కాదు అనుకుంటే మాత్రం ఇంకొక కప్పు వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇలా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని నేను సర్వ్ చేసుకుంటున్నానండి. ఫైనల్గా లెమన్ జ్యూస్ వేసుకుని టేస్ట్ చేశారంటే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి నా వీడియోకి లైక్, కామెంట్, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. New people, please subscribe my channel, follow my videos. Thank you for watching.